అంటే నీ బ్యాగ్లో పెట్టుకుంటావా అంటే నువ్వు?
మూడు బాటిల్లో ఏమో తీసుకున్నాం. మిగిలిన వాళ్ళందరూ కూడా దాచుకొని వచ్చి అక్కడ పగలగొట్టే మటుకు అది నేరం అవుతుంది. దయచేసి అది అర్థం
ఎన్ బ్రాండ్ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. ఎన్ బ్రాండ్ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. ఎన్ బ్రాండ్ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. ఎన్ బ్రాండ్ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. ఆడపడుచుల మహిళల తాళిబొట్లు తెంచుతున్న కూటమి ప్రభుత్వం. ఆడపడుచుల తాళిబొట్లు తీస్తున్న చంద్రబాబు నాయుడు. ఆడపడుచుల తాళిబొట్లు తీస్తున్న చంద్రబాబు నాయుడు. జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఇంతమంది ఆడపడుచుల తాళిబొట్లు తెంచుతున్న కూటమి ప్రభుత్వం. ఇంతమంది
బాటిల్ అక్కడ బ్రేక్ చేసి మేము ఒప్పుకోం మేడం. వినండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇంకోటి ఇంకోటి చూస్తాం. ఎన్ బ్రాండ్ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. ఎన్ బ్రాండ్ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. ఎన్ బ్రాండ్ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. ఎన్ బ్రాండ్ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. చిన్నబాయ్ మా చిన్నబాయ్. కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం.
అధికారంలోకి ఏ విధంగా వచ్చింది మనం అందరం కూడా చూసాం. వాళ్ళందరూ కూడా ఎన్నికల్లో అలివిగాని హామీలు ఏ విధంగా ఇచ్చారో అది వాటిలో సగం కూడా వాళ్ళు పూర్తి చేయలేదు. సరే, వాటన్నిటిని గాలికి వదిలేశారు. నిరు నిరుద్యోగ భృతి కానీ, మహిళలకు ఇచ్చే నెలకు పదహైదు వందలు కానీ, తర్వాత ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీస్కి యాభై ఏళ్లకు పెన్షన్ కానీ, వీటన్నిటి గాలికి వదిలేసి వాళ్ళు సూపర్ సిక్స్ అని వాళ్ళు దానికి ఒక విజయోత్సవ సభలు కూడా చేసుకున్నారు. అది వాళ్ళ మనసాక్షికే వదిలేస్తున్నాం. ఎందుకంటే ఎంతోమంది మహిళలు ఆ విషయంలో ఎంతో బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కుంటామన్న ఆశతో కొంతమంది వీళ్ళ చాలామంది వీళ్ళని సపోర్ట్ చేసి వీళ్ళకి అధికారం ఇచ్చారు. సరే, ప్రజలను మభ్యపెట్టారు. అది వదిలేస్తే ఈరోజు రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితి ఉందో మనం చూస్తున్నాం. ప్రజల హెల్త్ పట్ల ఎటువంటి చిత్తశుద్ధి లేని ఈ గవర్నమెంట్ విధానాలు మనం చూస్తున్నాం. ఒకటి, మెడికల్ కాలేజెస్ను ప్రైవేటీకరణం చేయటము, వైద్యము పేద ప్రజలకు సూపర్ స్పెషాలిటీ సేవలు కానీ మెరుగైన వైద్యం అందించే దిశగా కార్యాచరణలు లేకుండా ఒక ప్రైవేట్ వారికి ఇస్తూ వాటికి టెండర్స్ కూడా పిలవటము, ఇవన్నీ చూస్తున్నాం. వీటిని వ్యతిరేకిస్తూ నిన్నటికి నిన్న జగన్ సార్ కూడా నర్సీపట్నం వెళ్ళడం కూడా జరిగింది. ఒక
వచ్చిన తెలుగుదేశం గవర్నమెంట్ ఒక ముప్పై ఏళ్ల రాజకీయ వ్యవస్థ, రాజకీయ వ్యక్తిగా ఎంతో ముఖ్యమంత్రిగా పరిపాలించిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు గాంధార పాలన, ధృతరాష్ట్ర పాలన చేస్తున్నారు. అంటే ఆల్మోస్ట్ గుడ్డి పాలనే చేస్తున్నారు. ఈరోజు మద్య నిషేధం పైన ఇంత ఉవ్వెత్తున ప్రతి జిల్లాలో ప్రతి నాయకుడు రోడ్డెక్కి పోరాడుతున్నా కూడా కనీసము కూటమి ప్రభుత్వం నుంచి ఒక్కరు కూడా నోరంటూ చెమర్చడమే లేదు. కనీసము ఒక్కరి నోటి నుంచి కూడా ఒక మాట రావటం లేదు. ఇది ధృతరాష్ట్ర పాలన అనాలా లేకుంటే గాంధార పాలన అనాలా, గాంధారి పాలన అనాలో అర్థం కావటం లేదు. గాంధారి కళ్ళకు కందు కట్టుకున్నట్టు ప్రతి కూటమి నాయకుడు కళ్ళకు గంతలు కట్టుకొని కూర్చున్నారేమో అర్థం కావటం లేదు. ఒకప్పుడు అదే తెలుగుదేశం పార్టీని వ్యవస్థాపకుడుగా ఎంతో పేరు తెచ్చుకున్నారు మన ఎన్టీ రామారావు గారు. ఆయన తెచ్చిన సంపూర్ణ మద్యపాన నిషేధం ఈరోజు ప్రతి మహిళ ఒక రాజశేఖర రెడ్డి గారి ఫోటోను, ఒక ఎన్టీఆర్ గారి ఫోటోను తమ ఇంట్లో దైవంగానే పూజించుతున్నారు. కానీ అలాంటి ఎన్టీ రామారావు గారి వ్యవస్థాపకుడు ఆయన స్థాపించిన పార్టీకే చెడ్డ పేరు తెస్తూ ఈరోజు తెలుగుదేశం పరిపాలన ఉంది. ఈరోజు మారుమూల పల్లెలకు తాగునీరైనా అందుతుందో లేదో తెలియదు కానీ మద్యం మాత్రం ఏరులై పారుతోంది. చెరువులలో నీళ్లు పారుతుందో లేదో తెలియదు కానీ ఏ మద్యం మాత్రం కల్తీ మద్యం, మద్యం అనకూడదు, కల్తీ మద్యం అనాలి. కల్తీ మద్యం ఏరులై పారుతుంది సీరియస్గానే. అండ్ ఈరోజు ఒక విచక్షణారహితంగా బడి లేదు, గుడి లేదు, ఒక వ్యవస్థ లేదు, ఒక ఏమీ లేకుండా ప్రతి చోట మామూలుగా రూల్స్ ప్రకారము ఇంత కిలోమీటర్లలో మాత్రమే వైన్ షాపులు ఉండాలి, మద్యం షాపులు ఉండాలి అంటారు. కానీ ఉదాహరణకు మాత్రమే చెప్తున్నాను, ఒక మౌంట్ ఫోర్ట్ స్కూల్ కానీ ఇక్కడ రాజీవ్ కట్ట మీద ఎంతోమంది ఒక చిల్డ్రన్స్ పార్క్ పెట్టి ఆహ్లాదం కోసం అక్కడికి వస్తారు. కానీ అక్కడ మద్యం షాపులు వ్యవస్థ స్థాపించి పక్కనే ఒక లేడీస్ హాస్టల్, తర్వాత అక్కడ ఒక పక్కనే స్కూల్స్, రెసిడెన్షియల్ ఏరియాస్ ఇన్ని పెట్టుకొని కూడా కోకొల్లలుగా మద్యాన్ని ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ విక్రయిస్తూనే ఉన్నారు. సో ఒక ఒక నీటికి, ఒక మంచి నీటికి లేని విలువ మద్యానికి వచ్చింది. తర్వాత జనరల్ వ్యవస్థ, జనరల్ సామాన్య సామాన్య ప్రజల మనుగడకే మా ఒక ఆటంకం కాబోతోంది ఈ కల్తీ మద్యము. తర్వాత అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ మధ్య ఈ కల్తీ మద్యాన్ని పట్టుకున్న ఒక ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లేడీ ఆఫీసర్ గారిని రివార్డ్ ఇచ్చి సత్కరించాల్సింది పోయి తనని సస్పెండ్ చేసి రిమాండ్కు పంపించారంటే it's totally a shame on the part of our కూటమి ప్రభుత్వం. అట్లాంటి వాళ్ళకు మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అంతా వెనక అండగా నిలబడాలని చెప్పి, అలాంటి వాళ్ళను ప్రోత్సహిస్తేనే మనమంటూ ఒక నాణ్యమైన ప్రభుత్వాన్ని, నాణ్యమైన ప్రజలను నాణ్యమైన చోటికి తీసుకెళ్ళగలమని భావిస్తున్నాను. సో మీరందరూ సహకరించి, because you are the voice of so many people as a press, media, social reliable people, me voice మాకంటే ఎక్కువ ప్రజలకు చేరుతుంది కాబట్టి దీనివల్ల ప్రజలు పో ఏ ప్రభుత్వంలో ఏం పొందుతున్నారు, దేనివల్ల ఏం నష్టపోతున్నారు అనేది మీ అందరూ మాకు వాయిస్ అయ్యి వాళ్ళ వరకు చేరాలని మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను. Thank you.